హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని మహాకృప చేత మీరు అందరూ క్షేమంగా ఉన్నారని చెప్పి తలుస్తూ ఉన్నాము. పిల్లలు క్షేమంగా ఉండాలి అని చెప్పి ఎల్లప్పుడూ మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాము. ప్రభు నమ్మదగిన వాడండి. ఆయన మనల్ని ఎల్లప్పుడూ కాపాడుతూ సురక్షితంగా ఉండడానికి సహాయం చేస్తూనే ఉంటారు. రెండో దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాలు, హెచ్చరికలు, ఆయన మాటలన్నీ కూడా విని ఆశీర్వదించబడదాము. అనేక మందికి మనం దీవెనకరంగా ఉందాము. హెబ్రీయులకు రాసిన పత్రికలో పదమూడవ అధ్యాయం పదహారవ వచనం ఈ రీతిగా మాట్లాడుతుంది. ఉపకార ధర్మము చేయ మరచిపోకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి. Hebrews thirteen sixteen. Do not forget to do good and to share, for with such sacrifices God is well pleased. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, క్రైస్తవ జీవితానికి ఒక గొప్ప ఆ పని ఏమిటి అంటే, ఒక గొప్ప క్రైస్తవ జీవితం అంతటిలో కూడా ఒక గొప్ప భాగము మరి ఏంటంటే ఉపకార ధర్మం చేయటం అండి. ఉపకారం చేయటం, అందరికీ మనం మేలు చేయటం, ఇదంతా కూడా ప్రభు మనకి నేర్పించిందండి. దేవునికి స్తోత్రం. ఉపకార ధర్మం చేయటం మర్చిపోవద్దు అంటా ఉన్నాడు. మర్చిపోవద్దు అంటే నీ జీవితకాలం అంతా ఇది చేస్తూనే ఉండమని చెప్పేసి. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమే, దేవుని యొక్క వాక్యం మనతో మాట్లాడుతుంది. మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై రెండవ వచనంలో, నిన్ను అడుగువానికి ఇమ్ము, నిన్ను అప్పు అడుగు అడుగగోరు వారి నుండి నీ ముఖము తిప్పుకోవద్దు అంటాను. ఇది చాలా కఠినమైన విషయం కదా. ప్రభు ఎందుకు ఇట్లా చెప్తున్నారంటే, అవును, అది ఆయన నీతి అండి. ఆయన నీతి మనకి నేర్పించడం కోసమే అట్లా చెప్తూ ఉన్నారు. చాలా సమయాల్లో మనకి చాలా టఫ్ డేస్, టఫ్ టైమ్స్ ఎదురవుతూ ఉంటాయి. ఎందుకంటే మనకి ఏమీ లేనప్పుడు ఎవరో వచ్చి సహాయం అడుగుతూ ఉంటారు. మనకి చాలా అవసరతలో ఉన్నప్పుడు మన దగ్గరికి వచ్చి సహాయం అడుగుతూ ఉంటారు. అలాంటి సమయంలో ప్రియులారా, ఏమి చేయటానికి తోచని పరిస్థితి. ఒక పక్క వాక్యం చెప్తుంది, నిన్ను అడుగువానికి నువ్వు ముఖం తిప్పుకోవద్దని. ఇప్పుడు ఏం చేయాలి? ప్రభు దగ్గరికి మనం వెళ్ళాలి, చెప్పాలి. ప్రియులారా, మనకు ఉన్న దాంట్లో సహాయం చేయగలిగినంత మాత్రమే సహాయం చేయాలండి. మనం సహాయం చేయగలిగిన కలిగి ఉండి కూడా చేయకపోవడం అది పాపం అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. లేదు అని మాత్రము చెప్పొద్దని చెప్పి మనం చేస్తున్నాం. ఉన్న దాంట్లోంచి ఏమైనా చేయగలిగితే చెయ్యాలి, లేకపోతే నేను చేయలేకపోతున్నానని చెప్పి మృదు మధురంగా చెప్పాలి, వారిని నొప్పించకూడదు అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాంటి మరి ఆ సిచ్యుయేషన్స్ మీకు ఎదురైనప్పుడు తప్పకుండా మనం దానిని జాగ్రత్తగా వాక్యానుసారంగా మనము ఎదుర్కోవాలి అని చెప్పి తెలియచేస్తున్నాను. ఈ మధ్య కాలంలో మా మధ్యకు కూడా ఇలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు మాకు ఉన్న దానిలో నుంచి కొంత సహాయం చేయటం, లేకపోతే మేము చేయలేమని చెప్పడం, ఇలాంటి పరిస్థితులు పిల్లల మనం చేయటం ద్వారా దేవుడు మనకి సహాయం చేస్తాడన్న విషయం మనం మర్చిపోవద్దు అని చెప్పి మనం చేస్తూ ఉన్నాను. ఎంత గొప్ప దేవుడోనండి, ఆయన నీతి మనకి నేర్పిస్తాడు. ఆ నీతిని మనం చెయ్యటానికి మరి మార్గాలు లేకపోతే పరిస్థితులు కూడా ఆయన కల్పిస్తూ ఉంటాడండి, పరీక్షిస్తూ ఉంటాడు. ఆ పరీక్షలో మనము నెగ్గాలి అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. ఎందుకంటే దేవుని యొక్క వాక్యంలో ఇదే మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదహారో వచనం అంటాడు కదా, మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచబడినట్లు మహిమపరచినట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనివ్వండి అంటా ఉన్నాడు. మనుషుల ఎదుట మనం వెలుగు ప్రకాశింపనివ్వాలి. మన వెలుగు ఎవరు? యేసయ్యండి. ఆయన చెప్పినట్టుగా మనం చేయటం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ప్రియులారా, మనం వెదజల్లి మరి అభివృద్ధి పొందాలి అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఒక మాట ఏమిటి అంటే దేవుని యొక్క వాక్యము ఏమని సెలవిచ్చింది మనకి? అట్టి యాగము దేవునికి ఇష్టమైంది అంటారు. అంటే మనము అప్పుడు దేవుణ్ణి ఆనందింప చేస్తాము అని చెప్పేసి ఇక్కడ అర్థమై ఉంటుందండి. ఎప్పుడు దేవుడు ఆనందింప చేయబడటానికే మనం ప్రయాసపడాలి కానీ మనము ఆనందంతో ఉండడం కోసం కాదండి. పిల్లలు ఎవరికైనా ఏదన్నా మనకు ఉన్న దాంట్లో నుంచి ఇచ్చామనుకోండి, మన మనసు ఎంతో ఆనందం చేస్తుంది, పొందుతుందండి. అలాగే అది చేయటం వల్ల ప్రభు నిన్ను బట్టి ఆనందిస్తారు, మనుషులు నిన్ను కనపరుస్తారని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. నిజమైన భక్తి ఏదయ్యా అంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తాను. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఏడో వచనంలో, దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందుల్లో పరామర్శించుట ఇహలోక మాలిన్యము తనకంటకుండా తను తాను కాపాడుకుంటా అన్న వాక్యం మనం చూస్తూ ఉన్నాం. పిల్లరా, దేవుని ఎదుట ఇది పవిత్రము నిష్కళంకమైన భక్తి అని చెప్పి తెలియచేస్తా ఉన్నా. మనం ముఖం తిప్పుకునే వాళ్ళంగా ఉండకూడదు, ముఖాముఖిగా మాట్లాడే వాళ్ళంగా ఉండాలండి. పరిస్థితులను క్లియర్ గా అర్థంగా అర్థమయ్యేటట్టుగా చెప్పేవారంగా మనం ఉండాలి అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. ఎందుకంటే పరిశుద్ధుడైన మన ప్రభువు ఏమాత్రం మొమాటం లేని ప్రభు అండి. దేవునికి స్తోత్రం. ఆయన యొక్క స్వభావాన్ని మనం పుణికిపుచ్చుకోవాలని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. ఉపకార ధర్మము చేయ మరచిపోవద్దు. అట్టి యాగము దేవునికి ఇష్టమైంది. దేవునికి ఇష్టమైన యాగం చేస్తూ ఆయనను ఆనందింపచేసే పిల్లలంగా మనం ఉంటూ మనకున్న దానిలో ఇతరులకు సహాయం చేస్తూ పిల్లలు దేవుని నియమాన్ని పాటించాలని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. అలాగ చేయటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ కృపను అనుగ్రహించి నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తే నెహెమ్యా గ్రంథంలో ఎనిమిదవ అధ్యాయం పదవ వచనం, మీరు దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించడం వల్ల మీరు బలమొందెదరు. దేవునికి స్తోత్రం. దేవుని యందు ఆనందించాలి, మనం దేవుని ఆనందింప చేయాలి. ఈ నూతన సంవత్సరంలో ఎటువంటి దుఃఖాలు మీరు పడవలసిన పని లేదు. ప్రభు ఆనందు ఆనందిస్తూ మనం ఉన్నప్పుడు మనం బలం పొందుకుంటాం, మీరు బలం పొందుకుంటారు. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా నాయనా మీరు మాకు ప్రత్యక్షమయ్యారు తండ్రి, నీకు స్తోత్రాలు. మీ యొక్క నాయన తండ్రి నాయన లక్షణములన్నీ కూడా మాకు నేర్పించి వెళ్ళారు ప్రభువా. నాయన ఉపకార ధర్మం చేయ మరచిపోవద్దు. అట్టి యాగం నాకు ఇష్టమైందని చెప్పి చెప్తున్నావు ప్రభా. నీకు ఇష్టమైన పనులే మేము చేయడానికి కృప చూపించమని వేడుకుంటున్నాను ప్రభా. దేవా, ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఇది నన్ను బట్టి చీకులు, చింతలో, వ్యాధులు, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు, అసహనంలో ఉంటే విడిపించండి, రక్షించండి నాయన, కాపాడండి, సంరక్షించండి ప్రభా. నీ మహిమ గల హస్తాలకు బిడ్డలను అప్పగిస్తున్నాను. లోకంలో ఉన్న పరిస్థితులన్నీ కూడా ఎదుర్కొనే జ్ఞానాన్ని, బుద్ధి, వివేచన కలిగిన ఆత్మను బిడ్డలకు అనుగ్రహించండి. ధైర్యంతో ప్రభా తమ యొక్క జీవనాన్ని కొనసాగించడానికి కృప చూపించమని వేడుకుంటూ మీరే పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యము, గౌరవ ప్రభావం చేత నింపి నడిపించమని యేసు పరిశుద్ధ నామమున వినయంతో బ్రతిమలాడి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నిన్న సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a good day. God bless you all.